టమాటాకి పొటాటోకి తేడా తెలియని వ్యక్తులు కూడా మైక్ ఉంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కడు మీకు అన్యాయం జరిగితే పేర్లు రాసేయండి, వాళ్ళందరికీ సినిమా చూపించేస్తానని చెప్తున్నాడు. అసలు అన్యాయం నీ వల్ల కదా జనాలకి జరిగింది. నిజంగా కామెడీ విషయం ఏంటంటే పెళ్ళాం చేత్తో తన్నులు తినే ప్రతి ఓడు మైక్ ఉంది కదా అని చెప్పేసి వచ్చేసి వార్నింగ్ ఇచ్చేస్తున్నారు. సినిమా నీకు చూపించారు జనాలు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎలా సీఎం అయ్యావో అది నిజంగా మాకు కామెడీగా ఉంది. రెండు వేల పంతొమ్మిది తీసేస్తే సంవత్సరం క్రితం నీకు సినిమా చూపించారు. పదకొండు సీట్లలో ప్రతిపక్షంలో కూడా లేకుండా ఉండిపోయావు. స్కీములు స్కాములు అని చెప్పి ఏయో మాట్లాడి ముసలి కన్నీళ్ళు నడుస్తూ ఎక్కడ శవం దొరికిద్దా, శవయాత్ర చేద్దాము, లేకపోతే నవ్వుకుంటూ వెళ్ళి వాళ్ళని బాధలో ఉన్న వాళ్ళని వెక్కిరిద్దాము అని చూసే నీలాంటి వాడికి నిజంగా ఈడీ త్వరలోనే సమాధానం చెప్పబోతుంది. నీకు ఇంకొక విషయం ఏంటంటే, నువ్వేదో అనుకుంటున్నావు కదా అమ్మఒడికి డబ్బులు ఇచ్చేసాను, అంత చేశాను, ఇంత చేశానని. నువ్వు అమ్మఒడికి ఇచ్చింది పంతొమ్మిది వేల ఆరు వందల కోట్లయితే నువ్వు నాన్నబుడ్డి ద్వారా దోచుకుంది అరవై ఆరు వేల నాలుగు వందల కోట్లు. ఫస్ట్ దానికి సమాధానం చెప్పు, తర్వాత నీ లెక్కలు ఫస్ట్ తేలుస్తారు ఈడీ, తర్వాత నువ్వు అందరి లెక్కలు తీరుద్దు కానీ. ఎందుకంటే నువ్వు బయట ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు బయట లేకుండా ఏదో సినిమా చూపిస్తా, బీజం వేసేసా, ఏం బీజం వేసావు నువ్వు? నువ్వు బీజం వేసింది ఎవరికి? వివేకానందరెడ్డి హత్య కేసుకేసావా? వాళ్ళ రక్తం కళ్ళ చూసావు. కోడికత్తి సీను ద్వారా మొదలుపెట్టావు. నీ బీజాలు ఏంటంటే ఇలాంటివి అనమాట నీ బీజాలు.